ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి ఉన్న మార్గం ఏకాదశి వ్రతం. ఇది అంత సులువు కాదు, అత్యంత కష్టమైనది. ఏకాదశి వ్రతం ఎందుకు చేస్తారో తెలుసా? ఉపవాసం అంటే అన్నం తినకుండా ఉండడమే కాదు, పచన ప్రయత్నం కూడా చేయకూడదు. అంటే ఆ సమయంలో రేపటి తిండి గురించో లేక రేపటి ఆహారం వండుకునేందుకు అవసరమైన పదార్థాల గురించి స్మరించుకోవడము, సిద్ధం చేసుకోవడము వంటి కూడా చేయకూడదు. అసలు శరీర పోషణకు కావలసిన ఏ పని చేయకూడదు. ఇక నిర్జల ఏకాదశి రోజు నీళ్లు తాగకూడదు, ఉమ్మి మింగకూడదు. అకస్మాత్తుగా అనాయాసంగా శరీరం విడిచి వెళ్ళిపోవడం అందరికీ సాధ్యం కాదు, అందరికీ పట్టే భాగ్యము కాదు. అయితే చాలామందికి అంత్యదశలో నీరు ఇవ్వరు, అన్నం పెట్టరు. ఆసుపత్రిలో గొట్టం ద్వారా వెళ్ళేదే ఆహారమే. తినలేడు, తాగలేడు, బయటకు వెళ్ళలేడు, తింటే తప్ప నిద్ర పట్టని అలవాటు. ఇవన్నీ లేకుండా ఈశ్వరనామ స్మరణ చేయమంటే ఎలా? ఎంత క్లేశం. ప్రతిపక్షంలోనూ ఏకాదశ వ్రత ఉపవాస దీక్ష చేస్తే అది అలవాటైపోతుంది. ఈశ్వరుని స్మరిస్తూ ఉండటం అలవాటైపోతుంది. ఇక చివరి రోజు వచ్చినప్పుడు చివరి శ్వాసలోనూ ఈశ్వరుడి స్మరణ ఉంటుంది. ఏకాదశి వ్రతానికి ప్రయోజనం ఏంటంటే మృత్యువు వచ్చినప్పుడు ఆ పరిస్థితి ఎలా ఉంటుందో ఆ తర్ఫీదు ఇవ్వడమే. 8 ఏళ్ల లోపు వారికి, 80 ఏళ్ళు పైబడిన వారికి ఉపవాసం నిషేధం. అలాగే వైద్యపరంగా ఆహారం అవసరమైన షుగర్ పేషెంట్లు తదితరులకు ఆహార ఆంక్షలు ఏవీ ఉండవు. నిర్జల ఏకాదశి వ్రత కథను చూద్దాం. ధర్మ, అర్థ, కామ, మోక్షాలను పొందడానికి ఏకాదశి వ్రతాన్ని ఆచరించాలని పాండవులందరికీ వేదవ్యాస మహర్షి సంకల్పించాడు. ఇప్పుడు మాతా కుంతి, ద్రౌపదితో సహా అందరూ ఏకాదశి ఉపవాసం పాటిస్తారు. కానీ ఆకలికి తట్టుకోలేని భీముడు నెలలో 2 రోజులు ఉపవాసం ఉండటం చాలా కష్టమని భావిస్తాడు. వ్యాస మహర్షిని పరిష్కారం కోరుతాడు. దీనికి వ్యాసుడు స్పందిస్తూ నిర్జల ఏకాదశి ఉపవాసం గురించి చెబుతాడు. ఈ ఒక్క ఉపవాసం చేస్తే ఏడాది పొడవునా మిగిలిన అన్ని ఏకాదశులకు ఉపవాసం చేసిన ఫలితం లభిస్తుందని ఉపదేశిస్తాడు. జ్యేష్ఠ మాసం శుక్లపక్ష ఏకాదశి నాడు నిర్జల ఏకాదశి ఉపవాసం ఉండాలని, నీళ్లు కూడా తాగరాదని సూచిస్తాడు. సూర్యోదయం నుంచి మరుసటి రోజు సూర్యోదయం వరకు ఇలా కఠోర ఉపవాస దీక్ష ఉండాలని సూచిస్తాడు. మరుసటి రోజు స్నానమాచరించి దాన ధర్మాలు చేయాలి. ఆ తర్వాత స్వయంగా శ్రీ విష్ణుమూర్తిని పూజించాలని సూచిస్తాడు. భీముడు అలా నిర్జల ఏకాదశి ఉపవాసం చేస్తాడు. అందుకే దీనికి భీమసేని ఏకాదశి అని కూడా అంటారు.